మొక్కజొన్న పంటలో కత్తెర పురుగు నివారణ. ఈరోజు కులుమల గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయక సంచాలకులు ఎస్ మహమ్మద్ ఖాద్రి మరియు గోనెగండ్ల మండల వ్యవసాయ అధికారిని శ్రీమతి హేమలత మాట్లాడుతూ, మొక్కజొన్న పంటలో కత్తెర పురుగును గమనించడం జరిగిందని, ఈ పురుగు నివారణకు emamectin benzoate zero point three గ్రాములు ఒక లీటర్ నీటికి మొక్కల సుడుల్లో మూడు నుండి నాలుగు చుక్కల మందు ద్రావణం వేయాలని తెలిపారు. మొక్కజొన్న పంటలో జింక్ లోపం నివారణకు చిలిటెడ్ జింక్ ఒక గ్రాము ఒక లీటర్ నీటిని కలిపి పిచికారీ చేసుకోవాలని తెలిపారు. అలాగే ప్రతి మూడు పంటలకు ఒకసారి ఎకరానికి ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ భూమిలో కలపాలన్నారు. మిరప పంటలో కాయకళ్ళు తెగులను గమనించడమైనది. ఈ తెగులు నివారణకు డిఫైన్ కొనజోల్ ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్కి నీటికి కలిపి కాయలు బాగా తడిచేటట్టు పిచికారీ చేసుకోవాలన్నారు. అలాగే వేరుశనగ పంటలో ఇనుము ధాతు లోపం గమనించడమైనది. దీని నివారణకు అన్నాబేది ఐదు గ్రాములు ఒక లీటర్ నీటిని కలుపుకొని పది రోజులు వీధిలో రెండుసార్లు పిచికారీ చేసుకోవాలని తెలిపారు. మిరప పంటలో పొలం గట్టు చుట్టూ ఉన్న పార్థీనియం గడ్డిని తీసివేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారులు పులిరాజు, అరుణ, గ్రామ ఉద్యాన అధికారి ప్రకాష్, రైతులు వెంకటేష్, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.